నువ్వూ నీ రెక్కల గుర్రము. కృపాకర్ పొనుగోటి. నా మనసు గుర్రం ఎగిరిపోయింది.నా మనసు గుర్రం ఎటో పోయింది. ఎవరైనా చూశారా? ఊళ్ళో వాళ్ళందర్నీ అడుగుతూ తిరుగుతున్నాడు. ఎదురైన వారందరూ వీడికి పిచ్చి ముదిరిందని పక్కకి తొలగిపోతున్నారు. అయ్యో! ఇదేమిటి? గుర్రాలు లేని వాళ్ళు ఊళ్ళో చాలామందే కనిపించారే! నీ పిచ్చిగాని, మనసు నిత్యమూ ఎగిరే అశిక్షిత రెక్కల గుర్రము కాదు? తన గుర్రం ఎటో పోయిందో తెలీదనేవాడొకడు. గుర్రం వెంట పరుగులు తీసేవాడొకడు. గుర్రాన్ని కట్టేయడానికి తాడు పేనుకుంటూ ఒకడు. ఉరికినా ఎగిరినా గుర్రాన్ని పట్టుకోలేని వాడొకడు. తన లోపలే గుర్రం ఉన్నా తెలియని వాడొకడు. మద్యం గ్లాసులో గుర్రాన్ని గుటకలు వేస్తూ ఇంకొకడు. మనసా! మనసా! ప్రాణానికి ఈ శరీరం ఇల్లైనప్పుడే కదా నువ్వు నివాసానికి వచ్చావు. ఈ శరీరం నీకు ఒకానొక యాత్రాస్థలమేనా? ఇంకేమీ కాదా? నువ్వే చెప్పు. నీ చిత్తవృత్తులు బాధించినా అవి నీవే కదా? వాటిని పాడుబెట్టకు. నువ్వు బాగుంటేనే కదా అవీ బాగుంటాయి. నువ్వే గనక ఖాళీ చేస్తే తలుచుకోవాలన్నా మళ్ళీ నువ్వే కావాలి కదా? సాధకుడా! సాధకి! శూన్యం కూడా విశ్వ నిర్మాణమే. ప్రకృతి నియమానుసారమే. పాలపుంతలు, నక్షత్రాలు, గ్రహాల రాసులు, శకలాలు విశ్వధూళుల మధ్య శూన్యాగారాలు కదూ? లోపల బయట లేని సూక్ష్మకణాల పుటక చావుల చక్రభ్రమణ సముచ్చయమే శూన్యం కదా? ధాతు సమ్మేళన సంచార స్వభావమే మనసు కదా? అదే నీ గుర్రం కదా? సాధకుడా! సాధకి! తవ్వుతూ పో, లోపలికి పో. నీ లోపలి రాగపు గనుల్ని, ద్వేషపు పుటల్ని తవ్వుకుంటూ పో. రాళ్ళు, నీళ్లు, నిప్పులు, లోహాలు, లవణాలు, రసాయనాలు దాటి తొలుచుకుంటూ పో. నీ జన్యు మూలం దాకా పో. అందులోకి పో, అవతలికి పో. అణువువి నువ్వే, అనంతానివి నువ్వే. వెలుపలి నుంచి అనంతాన్ని నీలో దర్శించే విరాగ ద్రష్టవు నీవే. సాధకుడా! సాధకి! ప్రయోగం నువ్వే, ప్రయోక్తవు నువ్వే. ఆదేశం నువ్వే, సందేశమూ నువ్వే. ఫలితమూ నువ్వే, పొందేది నువ్వే. సంవేదనల పట్ల భోక్తాభావం వదిలేయ్, తటస్థం కా. సాక్షిభావంతో సమతౌల్యంతో చూడు. బాధలన్నీ అనిత్య మార్పే. నిరంతర సమత బలపడుతూ ఉండాలి. ప్రజ్ఞ వెలుగుతూ ఉండాలి. ఎవరి మనోయవనిక వారికి దొరకాలి. వ్యాకులత తొలగాలి.
సాధకుడా, సాధకి, నువ్వు గుర్తుపట్టలేదు గాని నీ రెక్కల గుర్రం నీ లోపలే ఉంది. అయితే గుర్రం ఊరకే పట్టుబడదు. మచ్చిక చేసుకోవడం పెద్ద విద్య, కళ. దొరికి దొరక్కుండా కనిపించి మాయమవుతున్న రెక్కల గుర్రం దొరికినప్పుడు వదలొద్దు. మెల్లిగా నిమరాలి, ముద్దు చెయ్యాలి, మచ్చిక చేసుకోవాలి. ఒక్క సైగతో నీ చేతి కింద వాలిపోవాలి. సాధకుడా, సాధకి, ప్రకృతి ధర్మంలో సర్వజీవులు శుభం వెతుక్కుంటున్నాయి. నువ్వు పాటించరాదు? నీ దారెటో నిర్ణయించు. వెలుతురు నుండి చీకటికా? వద్దు వద్దు. పోనీ చీకటి నుండి చీకటికా? అసలే వద్దు. మరైతే చీకటి నుండి వెలుతురికా? పర్వాలేదు. మరి ఇంకేంటి? వెలుతురు నుండి వెలుతురుకా? ఓహో, ఎంత గొప్ప సద్గతి! అయితే లే, నీ గుర్రం నీ అదుపులోనే ఉంది. నీ జీవితానికి నువ్వే యజమానివి. ప్రశాంతమైన అప్రమత్తమైన మనసుతో నీ చిత్తమాలిన్య కారకాలను కనిపెట్టు, వడగట్టు, నిర్మలం చేయి. గుర్రం ఇక అదే వస్తుంది. సాధకుడా, సాధకి, గుర్రాన్ని రప్పించుకోవడానికి శూన్యాగారానికి పోవాలా? నువ్వు నీ శూన్యాగారం సాధన అంతా నీ మనసే కదా, నీకలవాటైన గుర్రమే కదా. పిలువు, వచ్చిందా? ఇక చూడు, తళుకు బెళుకుల సుగంధాల నక్షత్ర ధూళిని నీ వంటి నిండా పూసేస్తుంది. పాల పుంతలతో కిరీట ధారణ చేసేస్తుంది. చంద్రకాంతిని వెలిగిస్తుంది. చుక్క చుక్క సముద్రం చుక్కగా మారిన జాతరలో తీరాన్ని తంత్రీవాద్యంగా మార్చి తరంగ సంగీత కచేరీ చేయిస్తుంది. బుద్బుద మంజీర నాట్యం చేయిస్తుంది. లోకమంతా చీకటి కొట్టై తడుముకుంటున్న నీ ముందు కిరణాల కొండల్ని బంగారు ఉదయాలుగా కుమ్మరిస్తుంది.